ఒకవైపు డీమానిటైజేషన్ మరియు జీఎస్టీ తర్వాత దేశ జీడిపి పడిపోతోంది, దేశంలో తలసరి ఆదాయం తగ్గిపోతోంది, అసంఘటిత రంగంలో ఉద్యోగాలు అంతరించిపోతాయి, నిర్మాణ రంగంలో ఉద్యోగాలు అంతరించిపోతాయి. అదే సంవత్సరం అంబానీ టర్నోవర్ డెబ్బై ఆరు శాతం పెరుగుతుంది. రెండు వేల పదిహేడులో నోట్ల రద్దు తర్వాత ఆ సమయంలోనే భారతీయ జనతా పార్టీకి వచ్చే విరాళాలు నాలుగు వందల ఇరవై ఐదు కోట్లకు చేరుకుంటాయి. అప్పుడు మీరు ఏ ఇండియా ఫస్ట్ గురించి మాట్లాడుతున్నారు? మీరు కేవలం కొంతమంది పెట్టుబడిదారుల కోసమే పనిచేస్తున్నారా? ఒకవైపు దేశంలో ఈ దుస్థితి ఉంటే రైతుల దేశంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సంవత్సరానికి పన్నెండు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే ప్రతి గంటకు ఇద్దరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదే సమయంలో మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మీ పార్టీ అధ్యక్షుడి కొడుకు యాభై వేల నుండి ఎనభై కోట్లకు చేరుకుంటాడు. అప్పుడు మీరు ఏ ఇండియా ఫస్ట్ గురించి మాట్లాడుతున్నారు? మీ హిందుస్థాన్ దృష్టిలో హిందుస్థాన్ రైతులు లేరు, హిందుస్థాన్ కార్మికులు లేరు, హిందుస్థాన్ స్త్రీలు లేరు, హిందుస్థాన్ యొక్క కష్టపడే ప్రజలు లేరు, దళితులు, ఆదివాసీలు లేరు, ముస్లింలు లేరు. అప్పుడు మీరు ఏ ఇండియా ఫస్ట్ గురించి మాట్లాడుతున్నారు? మీరు హిందుస్థాన్ గురించి మాట్లాడినప్పుడు మీకు హిందుస్థాన్తో ఎలాంటి సంబంధం లేదు. అంటే వీరి ధర్మం, ఈమాన్ అంతా అధికారం, డబ్బు. ఇది హిందువులది కాదు, ముస్లింలది కాదు. ఈ ఉన్మాదం జాతీయవాదం పేరుతో లేదా ఇతర విషయాల పేరుతో వ్యాప్తి చేయబడుతోంది. ఇప్పుడు కేవలం జాతీయవాదం మాత్రమే కాదు, జాతీయవాదంతో హిందూ ధర్మం జోడించబడుతోంది. హిందూ ధర్మం ప్రమాదంలో ఉందని చెప్పారు. ఒక జాతీయవాదంలో దేశానికి ఎన్ని ప్రమాదాలున్నాయి? అందరినీ దేశ వ్యతిరేకులని తొలగించాలి. హిందూ ధర్మమే ప్రమాదంలో ఉంది. నేను నరేంద్ర మోదీ గారితో పూర్తిగా ఏకీభవిస్తాను. నేను కూడా హిందూ ధర్మం ప్రమాదంలో ఉందని నమ్ముతాను. కానీ ఒక్క చిన్న తేడా ఉంది. ఆ ప్రమాదం ముస్లింల నుండి కాదు, ఆ ప్రమాదం బీజేపీ నుండి. దేశంలో ఉద్యోగాలు లేనప్పుడు ముస్లిం లేదా హిందూ ఎవరికీ ఉద్యోగం దొరకదు. ఉద్యోగాలు తక్కువగా ఉన్నప్పుడు పకోడీలు అమ్మమని చెప్పినప్పుడు హిందూ మరియు ముస్లిం ఇద్దరూ పకోడీలు అమ్ముతారు. నల్లడబ్బు తిరిగి రాకపోతే, అవినీతి అంతం కాకపోతే అందరికీ సమస్య ఉంటుంది.